కలర్ చూస్తే మంచి టెంప్టింగ్ ఉంది కదా, మరి అదే బీట్రూట్ మురుకులు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. అన్నదాత సుఖీభవ. హలో వివాస్, ఎలా ఉన్నారు? ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మీడియం సైజు బీట్రూట్ తీసుకుంటున్నాను అండి. దాన్ని చక్కగా ముక్కలుగా కోసి కొద్దిగా వాటర్ పోస్తూ మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఆ పల్పంతా తీసేసి ఓన్లీ జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. కొన్ని పోయాలండి, వాటర్ ఎక్కువ అయితే పోయొద్దు. ఇలా తీసుకున్న జ్యూస్లో కొన్ని నువ్వులు, కొన్ని అంటే కొన్ని, కొంచెం వామ్ అనమాట, ఎంత ఒక స్పూన్ అవుతుంది అంతే వేసుకుని కారం ఉప్పు రెండు వేసుకోవాలి. వేసుకుని చక్కగా కలపాలండి. ఇప్పుడు అందులోకి 2 బౌళ్ళ వరకు పట్టిందండి బియ్యపిండి, అచ్చంగా బియ్యపిండి, అందులో ఏమీ వేయట్లేదు. కాకపోతే ఇలాంటి మురుకులు కానీ జంతికలు కానీ చేసుకున్నప్పుడు పాత బియ్యంతో పట్టించిన పిండి అయితే మీకు క్రిస్పీగా వస్తాయి అంతే. ఇంకా అందులో ఆయిల్ వేయకపోయినా పర్లేదు. ఇందులో అయితే ఇలా నేను ఆయిల్ అయితే వేయలేదండి. ఇలా కలుపుకోవాలి మనం. దానికి 2 బౌల్స్ పట్టాయి, మీకు వచ్చిన జ్యూస్ని బట్టి అనమాట. ఎంత బాగుందంటే కలరు భలే ఉందండి. చేసేప్పుడు మంచి డార్క్ రెడ్కి వచ్చింది. ఇలా హ్యాండ్తో కలుపుకుంటేనే బెటర్ అండి, నాకైతే అలాగే నచ్చుతుంది స్పూన్ కంటే. హ్యాండ్తో కలిపేసి మనం ఈ మడుగుల పావు ఉంటుంది కదా, దాన్ని చక్కగా ఆయిల్ రాసి ఇంతలో మనం పక్కన ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇది వేడయింది, మీకు కనిపిస్తున్నాయి కదా, లైట్గా పొగొస్తుంది. నేనైతే డైరెక్ట్గా ఇలా ఇందులోకే పిండేయగలుగుతాను, లేదు అనుకుంటే మనం చిన్నగా ప్లేట్ పెట్టి అది కూడా చూపిస్తానండి. ప్లేట్కి కాస్త ఆయిల్ రాయాలి, రాసి మనం దానిపైన వేసి మెల్లిగా తీయొచ్చు. లేదంటే ఒక క్లాత్, కాటన్ క్లాత్ పైన కూడా మనం వేయొచ్చు. వేంటి ఒక సేమ్ మురుకుల్లాగే అండి, ఒక 2-3 మినిట్స్లో కరెక్ట్గా వేగిపోతాయి. మరీ హీట్ అయితే పెట్టుకోవద్దు, కొద్దిగా మెరూన్ కలర్కి వచ్చాయంటే మనకి ఇవి అయినట్టు. ఎందుకంటే ముందే రెడ్గా ఉంటాయి కదా, మనకి వేగింది లేనిది అలాగే తెలుస్తుంది అనమాట. ఇలా ప్లేట్ పైన పిండుకోవచ్చు, లేదు అంటే మనం గరిటెల మీద కూడా వేయొచ్చండి. గరిటె అంటే ఫ్లాట్గా ఉన్న దానిపైన కూడా మనం వేసి వేయడము, అది కూడా హ్యాండిల్ ఉంటుంది కదా, ఈజీగా అవుతాయి అన్నమాట. ఇలా వేసుకుంటే ఏంటంటే షేప్ అవుట్ కాకుండా వస్తాయి, పిల్లలు కూడా ఇష్టపడతారు. వాళ్ళకి స్నాక్స్ బాక్స్ ఇది ఒక పెద్ద తలనొప్పి కదా, స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు ఉన్న అమ్మలకైతే టాస్క్ రోజు ఏం పెట్టాలా అని. ఇవి చేసి పెట్టండి, చక్కగా తింటారు. ఇంగ్రీడియంట్స్ అన్నీ లాస్ట్లో పిన్ చేశాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. Thanks for watching, bye.